హాయ్ అండి. గత గురువారం నుండి కూడా గల్ఫ్ దేశాల్లోనూ ప్రపంచవ్యాప్తంగా కూడా బంగ్లా వాళ్ళు ఈ గొడవలు మొదలుపెట్టారు. వాళ్ళ దేశంలో కూడాను గొడవలు చేశారు, తగలేసేసుకోవడాలు అవన్నీ చేశారు. మీరు చూసే ఉంటారు. అసలు ఈ గొడవ కారణం ఏంటి, అసలు ఏం జరిగింది అంటేను, ఇప్పుడు హసీనా, షేక్ హసీనా వారు ఉన్నారు కదా, వాళ్ళ నాన్నగారు అప్పట్లోనే ఇదనమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో స్వతంత్ర సమర యోధం టైంలో అతను ఒక ఫ్రీడమ్ ఫైటర్ అనమాట. అందులో మెయిన్ పాత్ర పోషించిన దాంట్లో మన దాంట్లో గాంధీ ఎలా చెప్పుకుంటాం, వాళ్ళ నాన్నగారు అలా అంటారు. సో ఆవిడ ఒక ఆవిడ ఇప్పుడు ప్రస్తుతం ప్రధానిగా ఉన్నారు. ఆవిడ ఒక రూల్ తీసుకొచ్చింది ఏంటంటేను, ఇది స్వతంత్ర సమర యోధుల కుటుంబాలకి ముప్పై శాతం రిజర్వేషన్, గవర్నమెంట్ జాబ్లో ముప్పై శాతం రిజర్వేషన్స్ అని చెప్పేసి ఒక సిస్టమ్ తీసుకొచ్చారన్నమాట, ఇంట్రడ్యూస్ చేశారు. ఎందుకంటే దాదాపు వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారన్నమాట అందులోన. సో వాళ్ళకి బెనిఫిట్ కుదురుతుంది అని చెప్పేసి అది తీసుకొచ్చారు. దీంతో మెల్లమెల్లగా గొడవ అనేది స్టార్ట్ అయిందనమాట. గొడవ స్టార్ట్ అయ్యి ఇంకా అది చాలా విధ్వంసకరంగా మారిపోయింది. తగలేసుకోవడాలు అది వరకు స్టార్ట్ అయింది. మొత్తానికైతే గవర్నమెంట్ అయితే ఈ రెండు రోజులు అయిన తర్వాత నువ్వు నెట్లు అన్నీ బంద్ చేస్తారు, అంతా స్తంభించిపోయింది, మొత్తం స్తంభించిపోయింది అనమాట. సో ఇంకా ప్రభుత్వం అనేది ఆ చట్టాన్ని వెనక్కి తీసేసుకుంది. వెనక్కి తీసేసుకొని నైంటీ వన్ పర్సెంటేజ్ ఓపెన్ పెట్టారు. సెవెన్ are eight percentage మాత్రమే వాళ్ళ వెటర్నన్స్కి ఎవరైతేనో స్వతంత్ర సమర యోధుల కుటుంబాలకి ఇచ్చినట్టున్నారు ఇది. సో దీన్ని బేస్ చేసుకొని శుక్ర గురువారం ఆర్ శుక్రవారం గురువారం సాయంత్రం అనుకుంటాను, శుక్రవారం సాయంత్రము మొత్తం ప్రపంచవ్యాప్తంగా బంగ్లా వాళ్ళందరూ కూడాను ఇచ్చేయడం, ర్యాలీలు చేయడం, స్ట్రై స్ట్రైక్ చేసినట్టు చేశారన్నమాట. రోడ్ బ్లాక్ చేసి అలాంటి అలాంటివన్నీ చేశారు. మీకు తెలిసే ఉంటుంది, గల్ఫ్ దేశాల్లో నిరసన తెలియజేయడం అనేది నేరం. ఈవెన్ మీరు కంపెనీలో కూడా స్ట్రైకులు చేయలేరు. జీతాలు రాలేదు అని అలాంటప్పుడు స్ట్రైక్ చేస్తే వాళ్ళు ఏదో మానవతా దృక్పథంతో వాళ్ళతో మాట్లాడి, అంటే కంపెనీ వాళ్ళతో మాట్లాడి డీల్ సెట్ చేస్తారేమో కానీ పోలీసులు ఇక్కడైతేను అఫీషియల్గా అయితే లేదనమాట, మీరు స్ట్రైక్ చేయలేరు. సో స్ట్రై ఇక్కడ గల్ఫ్ దేశాలందరి దగ్గర కూడా స్ట్రైక్ ఇది వీళ్ళు మొదలుపెట్టారు, రైట్స్ మొదలుపెట్టారు. సో వెంటనే ప్రభుత్వాలు రంగంలో దిగాయి అనమాట. ఇక్కడ గల్ఫ్ దేశాలు ఉన్న ప్రభుత్వాలు ఇక్కడైతేను ముగ్గు ముగ్గురు నలుగురు ఎవరైతే మెయిన్ మెయిన్ దీనికి ప్రోత్సహించడానికి కారణాలు ముగ్గురు కూడాను జీవిత ఖైదు అనేది వేసింది ఇప్పటి వరకు. మిగతా వందలాది మందిని అయితే జైల్లో పెట్టేశారు. వాళ్ళ జైలు శిక్ష ముగిన ముగిశాక వాళ్ళని ఎక్కడికి పంపించేస్తామని చెప్తున్నారు, అంటే వాళ్ళ దేశానికి పంపించేస్తామని చెప్తున్నారు. ఆల్రెడీ ఏంటంటే నువ్వు వాళ్ళకి ఇది రావడం లేదు, అంటే నువ్వు బంగ్లా వాళ్ళకి వీసాలు లేవు. ఎలాంటి ప్రాబ్లమ్స్ చేస్తున్నారనే వాళ్ళకి వీసాలు రావట్లేదు. అంటే నువ్వు ఒకప్పుడు ఇక్కడ ఉండేటప్పుడు అంటే నువ్వు శ్రీ ఆహ్, మలేషియాలో ఏంటంటేను వాళ్ళు ఎక్కడుంటేనో వాళ్ళు పాతుకుపోతారన్నమాట. హ్మ్. పదేళ్ళు ఆ రకంగా ఎళ్ళరు ఇంకాళ్ళు. ఎళ్ళకపోవడంతో అక్కడ ఏంటంటే మలేషియాలో వాళ్ళ ఫ్యామిలీస్‌కి ఇబ్బంది పెట్టేవాళ్ళు. మలేషియాలో ఉండే వాళ్ళ ఫ్యామిలీస్‌కి ఇబ్బంది పెట్టడంతో అక్కడ బంగ్లా వాళ్ళని అయితేను దారుణంగా వాళ్ళ పైన అటాకులు చేశారు అప్పట్లో. ఆహ్, మలేషియాలో. వాళ్ళ పిల్లల్ని చెరబట్టడం ఆ రకంగా చేస్తే ఈ బంగ్లా వాళ్ళు, వాళ్ళు అటాకులు చేసి ఈవెన్ తలలు కూడా తీసేశారు, నరికేశారు కూడాను బంగ్లాదేశ్‌లో. అప్పటి నుండి చాలా దేశాలు కూడాను బంగ్లా వాళ్ళని చేరదీయడం అనేది మా తగ్గించారు. అదే ప్రాబ్లంతో ఆహ్, ఇక్కడ కూడాను బంగ్లా వాళ్ళకి గత రెండేళ్ళు మూ రెండేళ్ళుగా ఇది వీసాలు అయితే ఇవ్వడం లేదు. ఇప్పుడు కూడా ఉన్న వాళ్ళు కూడాను ఏదో పాత వీసాలు రెన్యువల్ అవుతున్నాయి. కొత్త వాళ్ళకి ఇవ్వడం లేదు. తర్వాత కొంతమంది ప- చాలామంది పార్ట్నర్ వీసాలతో ఉంటున్నారు. ఏదో గ్యారేజ్ పెట్టుకున్నారు. ఆ గ్యారేజ్ మీదుగా కొన్ని వీసాలు చేసుకుని ఆ గ్యా- వీసాలు అమ్మేసుకుంటున్నారు. ఈ రకంగా ఇదేనమాట గొడవ. మొత్తానికైతే చాలామంది దగ్గర అరెస్టులు చేశారు, డిపోర్ట్లు చేస్తున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ బంగ్లా గొడవల వెంట ఇది ఇది.